పోలవరం - బనకచర్ల ఈ ప్రతిపాదిత ప్రాజెక్టు పైన తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రంలోని వివిధ రాజకీయ పార్టీలు రాద్ధాంతం చేయడం, రచ్చ చేయడం ఇది అనవసరం. బచావత్ అవార్డు ప్రకారంగా గోదావరి జలాల్లో 75% విశ్వసనీయత ఆధారంగా 3000 టీఎంసీల నికర జలాలు ఉంటాయని నిర్ణయించింది. వాటిని రాష్ట్రాల వారీగా విభజించింది. 889 టీఎంసీలు మహారాష్ట్రకు, 20 టీఎంసీలు కర్ణాటకకు, 625 టీఎంసీలు ఛత్తీస్గఢ్కు, 299 టీఎంసీలు ఒరిస్సాకు, 1173 టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కేటాయించింది నికర జలాలు బచావత్ అవార్డు. ఆంధ్రప్రదేశ్కు 1173 టీఎంసీలతో పాటు పునరుత్పత్తి జలాలతో కలిసి 1480 టీఎంసీలు కేటాయించింది నికర జలాలు. ఇందులో ప్రాజెక్టుల వారీగా 710 టీఎంసీలు తెలంగాణ ప్రాంతంలో ఉండే ప్రాజెక్టులకు, 770 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రాజెక్టులకు కేటాయించడం జరిగింది. తెలంగాణ ప్రాజెక్టులకు సంబంధించి సింగూరు, నిజాం సాగర్, శ్రీరామ్ సాగర్, కడెం, మిడ్మానేరు, ఎల్లంపల్లి, సుందెల్ల, అన్నారం, తుమ్మిడిహట్టి, కాళేశ్వరం, తుపాకులగూడెం, సీతారాం, ఇచ్చంపల్లి ఈ ప్రాజెక్టులు ఉన్నాయి. ఇవన్నీ నికర జలాలు. వాటికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు ఈ ప్రాజెక్టు వలన, పోలవరం - బనకచర్ల వల్ల. తర్వాత ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 770 టీఎంసీల్లో పోలవరానికి 385 టీఎంసీలు, గోదావరి డెల్టాకు 264 టీఎంసీలు నికర జలాలు బచావత్ ట్రిబ్యునల్ కేటాయించింది. కాబట్టి ఇంకా గోదావరి జలాల్లో నికర జలాల్లో ఇంకా లేవు, ఆల్రెడీ అన్నిటికీ రాష్ట్రాలకు పంచడం జరిగింది. ఉండేది మిగులు జలాలు. మిగులు జలాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మిగులు జలాలు వాడుకునే స్వేచ్ఛ దిగువ రాష్ట్రానికి ఉంటుంది. దిగువ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ వాడుకోకపోతే అవి బంగాళాఖాతంలో సముద్రంలో కలుస్తాయి. కాబట్టి సముద్రంలో పోయే నీటిని వాడుకుంటామంటే ఎగువ రాష్ట్రమైన తెలంగాణకు కానీ మిగతా పై రాష్ట్రాలకు కానీ వాళ్ళకి ఏమిటో అభ్యంతరం అర్థం కావడం లేదు. కాబట్టి ఇది అనవసరమైనటువంటి రాద్ధాంతం తప్ప, రచ్చ తప్ప మరేమీ కాదు తెలంగాణ వైపు నుండి. రెండవది ఆంధ్ర వైపు నుండి చూస్తే ఈ యొక్క పోలవరం - బనకచర్ల ప్రాజెక్టు ఇది ఒక గుదిబండ అవుతుంది ఆంధ్రప్రదేశ్. తెలంగాణకు ఏ విధంగా కాళేశ్వరం గుదిబండ అయిందో రాబో రోజుల్లో పోలవరం - బనకచర్ల రాష్ట్రానికి ఒక గుదిబండ అవుతుంది. ఇప్పటికే రాష్ట్రం అప్పుల కుప్ప అయింది, రాష్ట్రాన్ని మరింత అప్పుల కూబిలో దించుతుంది. ఎందుకంటే ఈ కాస్ట్ దీని యొక్క అంచనా విలువ 81,900 కోట్ల రూపాయలు. అది ప్రస్తుతం. ఇక ఎస్కలేషన్ అయిపోతుంది, 2 లక్షల కోట్లు 3 లక్షల కోట్లు అవుతుంది. దీనికి ప్రాజెక్టు ప్రపోజల్లో 50% విదేశాల నుండి అప్పు తీసుకుంటుందంట, 20% కాంట్రాక్టర్ ఖర్చు పెట్టి మళ్ళా రైతుల నుండి రాబడతాడట, 20% కేంద్రము, 10% రాష్ట్రం పెట్టేట్టుగా ప్రతిపాదన చేశారు. కాబట్టి ఆల్మోస్ట్ ఇదంతా అప్పుల కుప్ప. ఇందులో 10 లిఫ్ట్లు ఉంటాయి, ఎత్తిపోతలు 10 ఎత్తిపోతలు, 3 టన్నెల్స్, 38 కిలోమీటర్ల టన్నెల్స్, 4,100 మెగావాట్ల విద్యుత్ అవసరం, 47,999 ఎకరాలు భూసేకరణ అవసరం. అందులో 17,000 ఎకరాలు అటవీ భూమి ఉంది. ఒకవైపు సాగునీటి ప్రాజెక్టు నిధులు లేక ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడైనా చందనం ఉండిపోయినాయి, మరికొన్ని నత్తకు నడక నేర్పుతూ ఉన్నాయి. దశాబ్దాలైంది. తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ, గుండ్లకమ్మ, అన్నమయ్య, పించ, జరికోన, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, పోలవరం ఈ ప్రాజెక్టులకు నిధులు లేక నిరసించిపోయాయి. ఎక్కడ వేసిన గొంగలు అక్కడ చందంగా ఉండిపోయినాయి. కనీసం గ్రీసు పూసేదానికి కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. శ్రీశైలం ప్లంజ్ పూల్ అగాధం పడింది. ఆ అగాధాన్ని పూడ్చడానికి డబ్బు లేక అవస్థపడే ఈ నేపథ్యంలో అమ్మకు అన్నం పెట్టని ప్రబుద్ధుడు పిన్నమ్మకు బంగారు గాజులు చేస్తున్నట్లు ప్రాజెక్టులు మరమ్మతులకు దిక్కు లేకపోతే 81,900 కోట్లతో పోలవరము, బనకచర్ల ఈ ప్రాజెక్టులు, లిఫ్ట్ ప్రాజెక్టు వచ్చేసి నిర్మిస్తారట. రాయలసీమను వచ్చేసి రత్నాలసీమ చేస్తారంట. ఎవరి చెవిలో పువ్వులు పెట్టేదానికి ఇవన్నీ? కాబట్టి ఇది ఖచ్చితంగా ఒక గుదిబండ అవుతుంది ఆంధ్రప్రదేశ్కు, ఇది మరొక కాళేశ్వరం అవుతుంది. ఇది కేవలం కమిషన్ల కోసమే ఈ ప్రాజెక్టు తప్ప రాష్ట్ర ప్రజానీకం కోసం కాదు, రాయలసీమ ప్రజానీకం కోసం కాదు. కాబట్టి ఈ పోలవరం బనకచర్ల ప్రతిపాదిత ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పనల్లా కృష్ణానది మీద తెలంగాణ ప్రభుత్వం నీటి కేటాయింపులు లేకుండా, సిడబ్ల్యూసి అనుమతి లేకుండా, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అనుమతి లేకుండా, అపెక్స్ కౌన్సిల్ అనుమతి లేకుండా పాలమూరు రంగారెడ్డి 90 టీఎంసీలతో, డిండి 30 టీఎంసీలతో, మొత్తం 120 టీఎంసీలతో అక్రమ ప్రాజెక్టు నిర్మిస్తూ ఉంది శరవేగంగా. అవి పూర్తయితే కింది రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఈ యొక్క కృష్ణా డెల్టా మొదలుకొని నాగార్జున సాగర్, తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, ఎస్ఆర్బీసీ, వెలుగొండ ఈ ప్రాజెక్టుల కింద 48 లక్షల ఎకరాలు బీడుభూమి అవుతుంది.
పరిశ్రమలకు నీరుండదు, త్రాగునీరు ఉండదు. ఒక మాటలో చెప్పాలంటే ఆ రెండు ప్రాజెక్టులు పూర్తయితే కింది రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ ఒక తారెడారైతుంది. ఇంత ప్రమాదం ముంచుకొస్తూ ఉంటే దాని గురించి ఆలోచించకుండా ఆచరణ సాధ్యం కానటువంటి పోలవరం బనకచర్ల గురించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆలోచించడం చాలా గర్హనీయం, దురదృష్టకరం. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన ఇమీడియట్ పనులు: ఒకటి, పోలవరం బనకచర్ల ప్రతిపాదన విరమించుకోవాలి. రెండు, ఆల్రెడీ ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ దానికి నిధులు కేటాయించి సత్వరం పూర్తి చేయాలి. మూడు, ఎగువ రాష్ట్రమైన తెలంగాణ ప్రభుత్వం నిర్మిస్తున్న అక్రమ ప్రాజెక్టులు పాలమూరు, రంగారెడ్డి, డిండి ఎత్తిపోతల పథకాలను అడ్డుకోవాలి.